చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం పారేటి నగరంలో జిల్లా పరిషత్ బాలికల హైస్కూల్లో ఆవరణలోని జిల్లా మహిళా శిశు సంక్షేమ మరియు సాధికారత అధికారిని నాగమణి వారి ఆధ్వర్యంలో అంతర్జాతీయ బాలికల దినోత్సవ కార్యక్రమాన్ని ఐసిడిఎస్ వారి సమక్షంలో నిర్వహించి విద్యార్థినులలో ప్రతిభ కనబరిచిన విద్యార్థినులకు బహుమతులు అందించారు. అనంతరం ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం బాలికలను తీసుకోవాల్సిన జాగ్రత్తలు, బాధితులపై మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలు, భావ ప్రకటన, బాల్య వివాహం గురించి విద్యార్థులకు వివరించారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ విజయ్ కుమార్, మనోజ్ కుమార్, సూపర్వైజర్ రోజారమణి, ఉపాధ్యాయురాలు పోలీస్ హంస, మహిళా పోలీసు సరిత, అంగన్వాడీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నెక్స్ట్ ఎస్ఏ రైటింగ్ లో ఫస్ట్ ప్రైజ్ ఎలక్ట్రీషియన్ లో మేడం మన ఎస్ఏ రైటింగ్ చెప్పుకుంటారా?
సిక్స్త్ సెవెంత్ క్లాస్ పిల్లలు మాత్రమే కిందే ఉండండి. అప్పుడు ఆ క్లాస్ రూమ్కి వెళ్ళి.
సెక్షువల్ హరాస్మెంట్ ఎక్కడ జరుగుతుందనంటే ఎవడో బయట నుంచి వచ్చి చేయడంలో ఏ పనులు కూడా మనం ఇంటికాడ నుంచే మొదలవుతుంది. ఇంట్లో ఉన్న బాబాయ్లో, ఇంట్లో ఉన్న వాళ్ళు, బయట ఉండేవాళ్ళు, ఇంటి పక్కన ఉండేవాళ్ళు, పాఠశాలలోనూ జాగ్రత్తగా ఉండాలి. ఈ విషయం గురించి మీరు ప్రతి బిడ్డ కూడా కేర్ తీసుకోవాలి. ఇంకొకటి, ధైర్యంగా చెప్పడానికి, నో అని చెప్పడానికి చెడ్డవాటికి కూడా మీకు ధైర్యం ఉండాలి. ఎస్ అని చెప్పి లొంగిపోబాకండి. ఎన్ని డిపార్ట్మెంట్లు, ఎన్ని ప్రభుత్వ చట్టాలు చేసినా అది అనుభవించేది, అది అను అమ్మ ఏడ్చినా నాన్న బాధపడ్డా అనుభవించాల్సింది నువ్వే. కాబట్టి ఇటువంటి విషయాలు మీరు తగు జాగ్రత్తగా ఖచ్చితంగా ఉండాలి. ఉంటారా ఉండరా బంగారులో? వీరి వేళ వాళ్ళతో కనెక్ట్ అయిపోతున్నారు. చిన్నప్పుడంతా అమ్మ కొంగును పట్టుకొని తిరిగే మనము కాస్త పెద్ద అయ్యేటప్పటికి ఈ లోకపు ఆకర్షణలకి వాటికంతా లొంగిపోతున్నాం. ఎవడో చాక్లెట్ ఇస్తాడో, ఎవడో బిస్కెట్ ఇస్తాడో, బా నువ్వు భలే అందంగా ఉన్నావు అబ్బా అని చెప్తారు. నీ అంత అందం ఇంకెవరు లేరబ్బా అంటారు. నీ వెనకాల ఒక నలుగురు తీరితే నిన్ను మించిన వాళ్ళు లేరు అనుకుంటారు. ఎవరో సినిమా యాక్టర్లతో పోల్చుకుంటాడు, ఎవరితో నేను పెద్ద సో ఎవరు సమంత బిడ్డలు ఇప్పుడున్నటువంటి ట్రెండ్లో ఇప్పుడున్నటువంటి అవన్నీ సినిమాలు జీవితం కాదు నాన్న. ఇంకొక పెద్ద భయంకరమైన విషయం ఏమంటే, ఒకప్పుడు ఇంట్లో డెవిల్ వర్క్షాప్ లాగా టీవీ ఉంటే
అలాంటి సమానత్వం చాలా వరకు చూడలేకపోతున్నాం. అందుకని ఈ మీటింగ్. ఎందుకనంటే మీకు చదువు విషయంలో కూడా నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను, మీకు చదువు విషయంలో కూడా ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఉంటే అబ్బాయిని ప్రైవేట్ స్కూల్లో చదివిస్తూ అమ్మాయిని గవర్నమెంట్ స్కూల్లో చదివించేటటువంటి తల్లిదండ్రులు ఇప్పుడు కూడా ఉన్నారు. అది కూడా ఒక అదృష్టమే మీకు. ఎందుకనంటే ప్రైవేట్ స్కూళ్ళల్లో మీ యొక్క ఆలనా పాలన చూసుకునేటటువంటి వ్యవస్థ లేదు. అయితే గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఆ వ్యవస్థ ఉంది. ఏంటనంటే మీకు మీకు మార్షల్ ఆర్ట్స్ నేర్పించేటటువంటి సెల్ఫ్ ప్రొటెక్షన్ స్కీమ్స్ ఉన్నాయి. మీకు కరాటే, కుంఫు ఇట్లాంటివి నేర్పిస్తున్నారు మన పాఠశాలల్లో. అంతేకాకుండా మీకు ఒక సైక్ సైకాలజిస్టు, సైక్రియాటిస్టు వాళ్ళ యొక్క సేవలు మన పాఠశాలల్లో ఉన్నాయి. మీతో వాళ్ళు వచ్చి మాట్లాడుతున్నారు. అంతేకాదు, మీకు ప్రత్యేకమైన పోషకాహారం మీకు ఇవ్వబడుతుంది. ఏది మీకు ఐరన్ లోపం ఉంటుందని మీకు చిక్కీలు అవన్నీ కూడా ఆహారంలో ఫ్రైడ్ రైస్తో పాటు ఆహారం మీకు ఇస్తున్నారు. అంతేకాదు, మీకు ఆడబిడ్డలకి ముఖ్యంగా ఈ నాప్కిన్స్ ఇస్తున్నారు. ఎవ్రీ మంత్ కూడా మీకు అవసరమైన నాప్కిన్స్ ఇస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రైవేట్ స్కూళ్ళల్లో లేవు. ఒక విధంగా మీ తల్లిదండ్రులు మంచి చేస్తున్నారు. ఆ వివక్షతో పాటు మీకు మంచి జరుగుతూ ఉందని నేను అనుకుంటున్నాను. కాబట్టి అయితే ఆ వివక్ష అనేది ఉండకూడదు. మగబిడ్డలను ఎలా చూస్తున్నారో ఆడబిడ్డలను కూడా అలా చూడాలి. అదేవిధంగా ఈ ఈ ఈ మధ్యలో ఒక మెగా